ఆయన రాస్తున్న విషయాల్లో ఈ రోజుకి పిచ్చెక్కిపోయే మాట్లాడి చెప్పిన, ఆయన రాసిన విషయాల మీద ఒకరు దర్యాప్తు ప్రారంభించారు. ఒక ఆయన ఉన్నాడు, ఆ దర్యాప్తు ఆయన ప్రారంభిస్తే ఆయన పేరు ఆయన పేరు ఒక పేరు నేను చెప్తాను. ఆయన ఒక పేరు, ఆయన ఎనిమిది మంది అంటే ఆయన పేరు విలియం రామ్సే. మీరు కావాలంటే గూగుల్ తల్లిని అడగని చెప్తుంది. ఈ విలియం రామ్సే అన్న ఆయన్ని లూకా చెబుతున్నవి నిజమా కాదా, అపోస్తులు లూకా సువార్తలు ఉన్నవి నిజమా కాదని ఆయన క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారో అప్పటికే ఆయన ఎనిమిది యూనివర్సిటీ నుండి ఎనిమిది గౌరవపదమైన డాక్టరేట్లు తీసుకున్నాడు ఆయన. ఆయన పేరు విలియం రామ్సే. నాలుగు పిహెచ్డీలు చేశాడు ఆయన. చేసిన ఆయన ఇంత మేధావి గనక, యూనివర్సిటీలే గుర్తించే గనక, ఒకరోజు స్నేహితులందరూ వచ్చేవారే, నీకు మాట అడుగుతున్నావు, ఇంకా కొత్తది ఏదన్నా చేయరా, ప్రూవ్ చేయి, ప్రత్యేకంగా ఏదన్నా ఈ సమాజం గుర్తుండేలా ఏదో ఒకటి చేయరంటే దేనికి కనిపెట్టమంటారో చెప్పండి, అందు మీద పిహెచ్డీ చేసేస్తానన్నాడు. అప్పుడు అందరూ అన్నారు దగ్గరగా ఉన్న వాళ్ళు, ఒరే బైబిల్ మీద ఏదైనా చెప్పరా అని అడిగారు. బైబిల్ మీద దేని మీద చెప్పమంటారంటే, ఆ లూకా ఉన్నాడుగా, ఆ లూకా చెప్పినవి నిజమో కాదో ఒకసారి చెప్పరా అని అడిగారు. లూకా చెప్పిన రెండు పుస్తకాలు దగ్గర పెట్టుకున్నాడు. ఒకటి లూకా సువార్త, రెండు అపోస్తుల కార్యములు. ఈ రెండు దగ్గర పెడతా రెండిట్లో వచ్చినవి ముప్పై రెండు దేశాలు. ముప్పై రెండు దేశాలు అంటే థర్టీ టూ నేషన్స్ అలా గిరి మీదకి వచ్చినాయి. అంటే ఈ ముప్పై రెండు దేశాలు ఒక పేరు రాశాడు, ఒక లిస్ట్ రాశాడు. ముప్పై రెండు దేశాలతో పాటు తొమ్మిది దీపాలు, దీపాలు అంటే తెలుసుగా, ఐలాండ్స్, ఈ దీపాలన్నింటినీ తీసుకొచ్చాడు. అంటే తొమ్మిది దీపాలు, ముప్పై రెండు దేశాలు, ఇవి నిజమా కాదని పదిహేను సంవత్సరాలు ఎతికాడు. ఎన్ని సంవత్సరాలు? పదిహేను సంవత్సరాలు. పదిహేను సంవత్సరాలు ఎతికిన తర్వాత ఆయనకి చివరిలో ఒక విషయం అర్థమైంది, ఈ దేవుడు నిజముగా సత్యదేవుడు అని. ఈ దేవుడు వాస్తవమైన దేవుడు. లూకా చెప్పేవన్నీ పచ్చి నిజాలు. ఆయన కన్యకకు పుట్టాడన్నది కూడా వాస్తవమే అన్నాడు. అంటే ఇలాంటివన్నీ రుజువులు ఉన్నాయంటే ఉన్నాయి. మీకు వీడియో చూపిస్తాను. వీలైతే పిచ్చి పిచ్చి పనికిమాల సినిమాలు చూడక ఈ సినిమా చూడండి. నేను ఎలాంటి బాగా చూస్తాను, మీరు కూడా చూడండి. The case for Christ, ఒక విలేకరు, ఆయన ఒక స్టోరీ బాగా వినాలి. ఆయన ఒక స్టోరీలా ఒక బుక్ రాశాడు విలేకరు ఆయన. ఆ విలేకరు రాసిన ఒక స్టోరీ ఏంటంటే, తన భార్య అనుకోకుండా యేసుక్రీస్తు వారిని నమ్మేసుకుందని అనుకున్నట్టు.
తన భార్య ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని నమ్ముకుందో ఆడికి పిచ్చి లెగిసిపోయింది. ఎందుకంటే నాస్తికుడు, విలేకరు, ఎలా నమ్మేసుకుంటుంది? ఈ మతం ఎలా ఎక్కించుకుంది? ఈ మతాన్ని నమ్మేసి ఇలాంటి విశ్వాసాలు పాటించే చర్చికి వెళ్ళిపోతుంది, టయానికి ఇంటి దగ్గర ఉండదు, ఇలాంటివన్నీ చేస్తుంది ఏంటని ఫైర్ ఫైర్ అయిపోయాడు. ఆయన తర్వాత ఏమన్నాడంటే, ఈమె నమ్ముతున్న ఆధారం ఏదైతే ఉందో ఆ పునరుద్ధానమే జరగలేదని ప్రూవ్ చేసేయాలనుకున్నాడు. ఎందుకంటే విలేకరు కదా. అది జరగలేదని ఎప్పుడైతే ప్రూవ్ చేసామో మా ఆవిడ్ని డిఫెన్స్లో పడేయచ్చు, ఇక ఈ చర్చి వాతావరణం ఇలాంటివి ఏమీ తిరగదు, ఇక ఆగిపోతుంది, తన విశ్వాసాన్ని ఎలా అయినా ఆపేయాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే దీని మీద దర్యాప్తు ప్రారంభించాడు. దానికి ఒక టైటిల్ పెట్టాడు, the case for Christ అని. దర్యాప్తు చేశాడు, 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 చేశాడు. చేసే కొలది ఎవిడెన్స్ దొరుకుతున్నాయి. తన ఆవిడ నమ్ముతున్నది అబద్ధమని ప్రూవ్ చేయాలనుకున్నాడు. దర్యాప్తు అంతా అయిన తర్వాత తనకు అర్థమైంది ఇది అబద్ధం కాదు, నిజము అని అన్నాడు. దాన్ని యూట్యూబ్లో ఇదే టైటిల్ పెట్టి మూవీ కూడా తీశారు. అది డాక్యుమెంట్కి పెట్టాడు. దీని మీద ఒక document రాశారు, దీని మీద ఒక బుక్ రాశారు.
Proven is the
మీకు కావాలంటే కుకు యాప్ అని తెగ వచ్చేస్తుంది ఈ మధ్య, అందులో కూడా కొట్టండి వస్తుంది. గూగుల్లో పుంకాలు పుంకాలు పేజీలు రాశాడు ఆయన. తన దర్యాప్తులో ఇది వాస్తవం అని తెలుసుకున్నాడు. అంటే లూకా చెప్పినవి, అపోస్తులు చెప్పినవి పచ్చి నిజాలని తన భార్య నమ్మినది అమాయకత్వం కాదని విశ్వసించాడు. ఆయన కూడా బిలీవర్ అయిపోయాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను చెప్తున్నా, ఈయనే నిజమైన దేవుడా, దేవుడు ఉన్నాడా అంటే నీ లాజిక్తో ఆలోచించి దేవుడు ఉన్నాడు, యూనివర్స్ చెప్తుంది. ఆ దేవుడు యేసుక్రీస్తు ఉన్నాడా అంటే ఇదిగో ఇలాంటి మేధావులను అడుగు, నీలాంటి లాజిక్ కావాల్సిన వాళ్ళకి దర్యాప్తులు చేసి రుజువులు పరిచారు. యేసే దేవుడు. ఈయన చేసిన అద్భుతాలు అన్నీ కాదు, మగవారిని మాట్లాడించారు, చెవిటి వారికి వినబడేలా చేసేవారు, గుడ్డు వారికి కనబడేలా చేశారు, కుష్ఠరోగుల్ని శుద్ధులుగా మార్చాడు. ఈ రోజుకి ఇంత అప్డేట్ వైద్యంలో కూడా ఆయన చేసిన అద్భుతాలు ఎన్ని వేల సంవత్సరాలైనా కుష్టు వ్యాధికి మందు లేదు. మీరు చూసుకోండి కావాలంటే. ఈ రోజుకి గుడ్డు వారికి కళ్ళు పోతే ఒకవేళ సెట్ అయితే సెట్ అవుద్ది, లేకపోతే లేదు. ఈ రోజుకి సవాల్ చేసే అద్భుతం గుడ్డు వారికి, పుట్టు గుడ్డు వారికి చూపునిచ్చాడు, చెవిటోళ్ళకి వినికిడిచ్చాడు, కుళ్ళిపోయిన శవాల్ని ఎప్పటికీ సవాల్ చేసే సవాల్ని ఇసిరేశాడు, శవాల్ని, కుళ్ళిపోయిన శవాల్ని దిగ్గున లేపేశాడు. అంతే. ఈయనెవరు? దేవుడు. దేవుడు అంటే ఎలా ఉంటాడు? రెండు వేల సంవత్సరాలు ఇజ్రాయేల్ దేశానికి వెళ్ళి అడుగు, పుంకాల పుంకాల ప్రతులు ఉన్నాయి, ఇదిగో ఇలాగే ఉంటాడు, ఇలాగే ఉంటాడు, నజరేతులో పుట్టాడు, ఇలాగే ఉంటాడు. అద్భుతాలు చేశాడు. ఆయన మాటలు అద్భుతం, ఆయన ప్రసంగాలు అద్భుతం, ఆయన మాట్లాడుతున్న తీరుతెన్నులు అద్భుతం, ఆయన ప్రజల మధ్య చేసిన అద్భుతాలు మహా అద్భుతాలు.
చివరికి మనిషి గుండెల్లో పాతుకుపోయిన పాపాన్ని సున్నితంగా డీల్ చేసే విధానం అద్భుతం. ఇది దేవుడే చేస్తాడు అబ్బాయి, ఇలా తప్ప ఇంకెవడో చేయడని అర్థమవుతుంది మనకు. మానవుడు అన్నవాడు ఎవ్వడు మనిషిని చదవలేడు, దేవుడు తప్ప. ఎందుకంటే ఆయన దేవుడు గనకే మగ్గిపోతున్న వ్యభిచారంలో కొట్టుకుపోతున్న సమరయ స్త్రీని సంసారిని చేశాడు. దేవుడైతేనే చేయగలడు. కూరుకుపోతున్న కోపిష్టైన పేతుర్ని కోపం తగ్గించి గొర్రె పిల్లలా మార్చేశాడు. దేవుడైతేనే చేయగలడు. మనిషిని మనిషిగా మార్చాడు, మృగ లక్షణాలు తీసివేశాడు, అద్భుతాలు జరిగించాడు. అందుకే ఈయనకున్నంత దైవికమైన ఆధారాలు ఇంకెక్కడ లేవు. మన సినిమాలన్నీ తెలుగు సినిమాలు చూడండి, లాస్ట్లో విలన్ చంపేస్తుంటారు. ఇంకెవడ సినిమా తీసినా అదే దరిద్రం. ఇంకా బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ వరకు, త్రీ డీ వరకు విలన్ చంపేస్తారు. దానికి ఒక టైటిల్ ఉంది మనకు నానుపోయింది, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. దుష్టిని చంపేయడమే శుభం, దుష్టిని చంపేయడమే శుభం. రెండు వేల సంవత్సరాల క్రితం మీ యేసుప్రభు వచ్చి దుష్టుల్ని చంపాడంటే దుష్టుల్ని చంపడు, దుష్టులను శిష్టులుగా మారుస్తాడు, దుష్టులను మనుషులుగా మారుస్తాడు. ఈయన దుష్టులను చంపడానికి రాలేదు, దుష్టులను దుర్మార్గులను మార్చడానికి, వ్యభిచారుల్ని మంచివారిగా మార్చడానికి, దొంగల్ని నీతిమంతులుగా తీర్చడానికి, దుష్టులను కూడా మార్చడానికి వచ్చాడు. దుష్టులను చంపడు, దుర్మార్గులను మారుస్తాడు. అందుకే మంచి కార్యాలు చేయిస్తాడు వీళ్ళతో. మనం అనుకుంటాం మంచి కార్యాలు చేస్తున్నామే మంచోళమేగా అంటే, మంచి కార్యాలు చేసినంత మాత్రాన మంచోళమైపోయాం. ఒక రచయిత ఇలా అంటాడు, మనం పాపాలు చేసి పాపాత్ములు అవ్వలేదట, పాపులం గనక చెప్పండి పాపాలు చేస్తామంట. అది మన స్వభావం మంచిది కాదు. ఎందుకంటే మనం పాపులం కనుక పాపాలు చేస్తాం, పాపాలు చేసి పాపులం కాదు, మన దుష్ట లక్షణాలన్నీ. నేను అడుగుతున్న ప్రశ్న తిరిగేసి, దుష్టులను శిక్షించాలి, శిష్టులను రక్షించాలంటే శిష్టులు ఎవరు, మంచోళ్ళు ఎవరు? అడుగుతున్నాను, మంచోళ్ళు ఎవరున్నారు? ఒక్కరిని చూపించండి మంచోళ్ళని. అదిగంటే భోజనాలు పెడుతున్నారు వాళ్ళు మంచోళ్ళు కదా అంటారు. అదిగో చీరలు పంచుతున్నారు మంచోళ్ళు. మన డిసెంబర్లో మన వాళ్ళు కూడా చాలామంది పనిచేస్తారు, పంచండి తప్పు అంటలేదు, కానీ అది మంచోళ్ళని డిక్లేర్ చేయొచ్చా? ఒక మాట అడుగుతున్నాను చెప్పండి. ఈ సోషల్ ఈవెంట్ చేస్తున్న వాళ్ళందరి వెనకాల లోపల ఎక్కడో ఒక బ్యాడ్ పాయింట్ ఒకటి లోపల ఉంటుందండి. ఆ పాయింట్ ఏంటి చెప్పనా? ఆ చేస్తున్న అందరూ చూడాలి. చీర ఇచ్చినప్పుడు పామ అలా చూడు, అలా చూడు ఒకసారి, ఫోటో తీస్తారు పెట్టండి ఫేస్బుక్లో పెట్టండి అంటే బ్యాడ్ థాట్స్ కదండి అవి. చీర పెంచితే నలుగురు పొగడాలి, అన్నం పెడితే నలుగురు పొగడాలి, ఏదన్నా చేస్తే నలుగురు పొగడాలి. అడుగుతున్నాను, నువ్వు చేస్తున్న మంచి కూడా నీకు సెల్ఫ్ అని ఒక పిచ్చి ఉంది కనుక చేస్తున్నావు. నిన్ను ఎవ్వడు గుర్తించడు. నువ్వు ఆస్తులు అమ్మేలా దాన ధర్మాలు చేసినా నిన్ను ఎవ్వరు గుర్తించనన్నప్పుడు నువ్వు చెయ్యి.
అప్పుడు మంచి అంటారు. కానీ నేను అడుగుతున్నాను, అర్ధ రూపాయి సహాయం చేసి వంద రూపాయల పబ్లిసిటీ మన ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో తిప్పుతామండి. అందుకే అడుగుతున్నాను, ఈ మంచి కార్యాలు చేయడం వలన ఈ అబ్బాయి చాలా మంచోడంటే ఆడికి వెనకాల సెల్ఫ్ ఉంది, దానికోసమే చేస్తున్నాడు, గుర్తుపెట్టుకో. ఆయన్ని పొగడాలి. ఎందుకు చేస్తున్నారంటే నన్ను మంచోడు అనుకోవాలి అందరూ, నన్ను మంచోడు అనుకోవాలి. సుధాకర్ నాలుగు చీరలు ఎందుకు పెంచాడంటే సుధాకర్ మంచోడు అనుకోవాలి. జేమ్స్ గారు నలుగురు భోజనాలు ఎందుకు పెడుతున్నారంటే జేమ్స్ గారిని మంచోడు అనుకోవాలి. అనుకోవాలనే చేస్తున్నాను. నాలుగు చీరలు నాలుగు చీరలు పెంచిన తర్వాత చీర తీసుకున్న వాళ్ళే పలకరించకుండా వెళ్ళిపోయారు అనుకోండి, సుధాకర్ వచ్చే సంవత్సరం మంచి పనండి, ఉన్న చీరలు ఇచ్చేసుకుంటాం వెనక్కి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తమ్ముడు అంకెట్టి తమ్ముడు అయితే ఫీల్ అవడానికి. అందుకంటున్నాను, ప్రతి వెనకాల ఏదో ఒక ఫేమ్ కావాలి, ఆ ఫేమ్ కొరకే చేస్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, మనందరినీ బాగా దుష్టులు. ఈ దుష్టులు ఎవరు దుష్టులు అంటే బైబిల్ అంతా అంది, అందరూ దుష్టులే, అందరూ పాపలే, ఎవడు మంచోడు లేడు. ఈ మంచోళ్ళు దేవుని ఎదుట ఎలా ఉన్నారంటే దేవుని చేత మొట్టికాయలు తినడానికి ఉన్నారట, ఉగ్రత కుమ్మరించుకోవడానికి ఉన్నారట. ఎందుకు పనికి వస్తారంటే దేనికి పనికిరా? బైబిల్ స్టేట్మెంట్ నేరు స్టేట్మెంట్ ఇచ్చింది, ఈ రోత స్వభావం మీద దెబ్బలు తినడానికి మనం ఉన్నాం, ఇంతకు తప్ప ఇంకా దేనికి పనికిరాం మనం, దీనికి తప్ప దేనికి పనికిరాం. మరి అలాంటి టైంలో ఆ ఉగ్రతను తీసి పాపులనైనా మనం క్షమించాలి అంటే అటు దేవుడు చేయబట్టుకోవాలి, ఇటు నీ చేయబట్టుకోవాలి, ఈ రెండు చేతుల్ని ఇలా కలపాలి. ఇలా కలపాలంటే ఒక మీడియేటర్ ఉండాలి. ఎలా ఉండాలి? అటువైపు దేవుడికి దేవుళ్ళ ఉండాలి, ఇటువైపు మనిషికి మనిషిలా ఉండాలి. వీళ్ళిద్దరిని కలపాలి అంటే దేవుడే మానవుడిగా ఇలలోకి రావాలి. ఇదే క్రిస్మస్. ఆ దేవుడుగా వచ్చాడు. వచ్చిన వాడు ఎంత ఎలా దిగిపోయాడు తెలుసు? ఇదిగో ఆయన దిగిపోయాడు. ఆయన దిగిపోయిన వాడు పశువులు మలం విదులుతున్న దగ్గర, పశువులు అశుద్ధం చేసిన దగ్గర ఆయన నిద్రపోయాడు. ఎందుకంటే ఆ పశువులున్న ఆ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటుందో మన నేచర్ కూడా అదేనంట. అది సింబాలిక్గా చూపిస్తుంది మనకి. ఆ రోత స్వభావం, ఆ వాతావరణం అంతా మనదే. పైకి మనం తెల్ల సొక్కలు వేసుకుని హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్, రంగు బట్టలు వేసుకుని మెరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అంటే లోపలంతా కంపు. సీరియస్గా బయటకు వచ్చేసి హ్యాపీ క్రిస్మస్ అని పాట పాడేసి చొక్కపుట్టింది చొక్కపుట్టిందంటే దేవుడు అంటాడు వాసన వచ్చేస్తున్నారు వెళ్ళిపోరా అంటాడు. అంత వాసన లోపల అంత వాసన ఉంది. అందుకే అంత వాసన అశుద్ధం ఉందనే సింబాలిక్గా ఆయన ఆ వాసనలో, ఎందుకంటే ఆ వాసనలో ఉండడానికి కారణం మన జీవితాలన్నీ అలాగే ఉన్నాయి. మీరు అనుకుంటారు అంటే ఇప్పుడు వచ్చి ఆయన ఏం చేశాడండి అంటే మన రోతంతా మీదేసుకుని ఆయన పరిశుద్ధత అంతా మనకి ఇవ్వడానికి వచ్చాడు. వెంటనే.